నేపథ్యం. దయచేసి ప్లీజ్ సార్, నేను అన్నిటికీ సమాధానం చెప్తా, అన్నిటికీ ఇది నా టైం సార్, ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్
క్వశ్చన్ అడిగింది మా వాళ్ళే, క్వశ్చన్ అడిగింది మా వాళ్ళు, మీకు చెప్తున్నాను సార్. ఏ అదేవిధంగా అధ్యక్ష, ఎస్సీ అట్రాసిటీ కేసులు నా మీద నా మీద ఎస్సీ అట్రాసిటీ కేసు పెడితే నేను ఇప్పటికీ కూడా కడప కోర్టుకి నేను
మాట్లాడమంటున్నానండి, నేను మాట్లాడమంటున్నానండి.
మీరు కాదు సార్, మీరు కాదు,
నా లోకేష్ గారు, మీరు మీరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు.
కాదు అధ్యక్ష, one second one second one second అధ్యక్ష, వన్ సెకండ్ నన్ను మాట్లాడినండి.
నేను మేడం అని మాట్లాడమంటున్నాను నేను.
నేను మీ గురించి కాదు, బొత్స గారి గురించి మాట్లాడుతున్నా. మీరు ఏం చెప్పారు? మెంబర్స్ అందరూ మీ వైపు చైర్ వైపు చూడమని మాకు రూలింగ్ పాస్ చేశారు. అదే రూలింగ్ అటు చేయండి. ఆయన ఎందుకు మేడం గారి వైపు చేతి మాట్లాడుతున్నారు? ఎస్, మీరు ఇట్లా అన్నారు కాదా? వీడియోలు తెప్పించండి, అది చూడండి సార్.
అదే అదేమి అది అది మేము ఎలా
ఆయన సార్, ఆయన మా వైపు చూసి ఇటు ఇటు అంటారు, మీరు మీ వైపు చూడమనండి, మీ వైపు చూడమనండి.
ఆయనకేం మాట్లాడటానికి ఇవ్వలేదు అవకాశం, ఆయనకు అవకాశం ఇవ్వలేదు కదండి.
మీరు మాకు ఒక రూలింగ్ వాళ్ళకు ఒక రూలింగ్ ఇస్తే ఎట్లా అధ్యక్ష?
ఆయనకు నేను అవకాశం ఇవ్వలేదండి.
ఆయన సైడ్ కమెంట్స్ పాస్ చేస్తున్నారు, కరెక్ట్ కాదు.
ఆయన సభలో ఏం చేస్తా
మాకొక రూలింగ్ వాళ్ళకు ఒక రూలింగ్ ఇవ్వకూడదు అధ్యక్ష. ఇద్దరికి ఒకే రూలింగ్ ఇవ్వాలి అధ్యక్ష, ప్లీజ్.
నేనేం రూల్ సార్, మీరు ఏనండి,
ఇది అన్యాయం అధ్యక్ష, ఒకే రూలింగ్ ఇవ్వండి అధ్యక్ష. మమ్మల్ని కాపాడాలి అధ్యక్ష మీరు.
నేను ఆయనకేమి ఇవ్వలేదు కదా అవకాశం.
బట్ ఆయన మీ వైపు చూసి కమెంట్లు ఇవ్వనండి, కమెంట్లు పాస్ చేస్తున్నారు.
సరే, ఆయన ఎలా నడుస్తున్నాడో ఏంటో అవన్నీ నేను ఎక్కడ చూస్తాను?
కమెంట్లు పాస్ చేస్తే ఎట్లా అధ్యక్ష? మహిళా హోంమంత్రి గారి పైన ఎట్లా చేస్తే ఎట్లా అధ్యక్ష?
చెప్పండి చెప్పండి మంత్రి గారు
మంత్రి గారు సమా మంత్రి సమాధానం చెప్తున్నప్పుడు అడగడం కూడా కొంచెం పొరపాటే కదా అధ్యక్ష.
చెప్పండి.
లోపి గారు కదా, నేను అది అదే మా లోకేష్ గారు చెప్తున్నారు, దాని గురించి అలా చేయొద్దునా కూడా అధ్యక్ష, నేను సమాధానం చెప్తున్నాను కదా అధ్యక్ష.
నేను అలా అడిగినా కూడా.
దయచేసి ఇప్పుడు దీన్ని కొంచెం వాళ్ళు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. డైవర్ట్ చేయలేదు ఉద్దేశం లేకపోతే కామ్గా వినండి, మేము చెప్తున్నాం కదా. ఒకటే చెప్తున్నా అధ్యక్ష, ఈరోజు అట్రాసిటీ కేసులు అధ్యక్ష, నా మీద కూడా అట్రాసిటీ కేసు అధ్యక్ష. నేను కూడా కడప కోర్టుకి అటెండ్ అయ్యి వచ్చిన సందర్భాన్ని కూడా ఈ రకంగా గుర్తు చేయాలి అధ్యక్ష. ఎస్పెషల్ నేను ఎస్సీ అయ్యి ఉండి ఎస్సీ అట్రాసిటీ కేసు నేను ఫైల్ చేసుకున్నా, ఫైల్ చేశారు వాళ్ళు. అట్ the same time మన అమరావతి రైతులకు సంబంధించి అట్రాసిటీ కేసు ఎస్సీస్ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన సందర్భాలు ఈ రోజుకి కూడా వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళే పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది అధ్యక్ష. సుమారుగా అధ్యక్ష, ఎక్కడైనా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళాలనుకుంటే మమ్మల్ని హౌస్